శేఖరం, నీ పక్కన నిలబడదా శేఖరం?
మీరు ఆశీర్వదించండి ఈసారి గెలుచుకోవాలా అమ్మ. సాయి లక్ష్మీ సాయి ప్రియ.
మీరు ఆడోళ్ళంతా చేస్తే గెలిచిపోతారు. సరేనా?
మీరు ఆశీర్వాదాలు ఉండాలి ఖచ్చితంగా.
జాగ్రత్తగా సైకిల్ గుర్తు పెట్టుకో.
మీ పేరు?
తల తగులుతుంది, తల తగులుతుంది.
లక్ష్మి సాయి లక్ష్మి.
లక్ష్మి.
సాయి.
సాయి.
ప్రియ.
ప్రియ, సాయి ప్రియ.
లక్ష్మీ సాయి.
శివప్రియ కదా?
ఓ శివప్రియ పెట్టుకోమంటారా? కానీ నేను పుట్టింది శివరాత్రి అప్పుడే.
శివరాత్రి. సరే, నీది బాలయ్యపల్లి కదా?
అమ్మగారిది, అమ్మగారిది.
అమ్మగారిది.
అమ్మగారిది, అదే నేను చెప్పేది. బాలాపల్లి కావద్దా అని అంటే మీ అమ్మగారినే కదా నేను చెప్పేది. దైవ సంకల్ప సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. మహిళలందరూ మీకు ఓట్లేసి గెలిపించాలని
ఏం కోరుకోండి.
కాదు, మీ ఓట్లు మీకు బట్టే గెలుచుకున్నట్టే.
సరే అమ్మా, సైకిల్ గుర్తు కోటేయండి. పిల్లలు చదివితే 15,000, 15,000 నెలకి.
సంవత్సరానికి ఎంతమంది బిడ్డలున్నా అందరికీ వేస్తారమ్మా సంక్షేమ పథకం
ప్రతి ఒక్క బిడ్డకి.
ఏడకూడదు.
మగపిల్లోడా? ఆడపిల్లకి పడాల్సిన తొలి మగపిల్లోడు.
అట్లాగా తల్లి.
ఇంకా ఇద్దరు బిడ్డలు చదివించుకోవాలి మేము. ఇంకా లేకపోతే ఎట బతకాలా?
అందుకే మా బాబు గారు మీకోసమే ఎంతమంది పిల్లలు ఉంటే అని చెప్పండి.
ఎంతమంది పిల్లలు ఉంటే 15,000 ఇస్తారమ్మా ప్రతి పాపకి, బాబుకి. తల్లికి పిల్లలు ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తే 30,000.
దాంతో 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మన టీడీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు లేదు. ఇది కొత్తగా ఫస్ట్ చెప్పి ఉత్తిగా ఓట్లు వేయించుకొని మార్చేశారు మొత్తం. సో ఇప్పుడు అదంతా ఉండదు, మనం మళ్ళీ ఎలా చేసేవాళ్ళం అలాగే చేస్తాం. ఇప్పుడు ఈసారికి మీరు అందరు నాతో సహకరించి ఓటేయండి సైకిల్కి. ఇంకా 10 మంది దగ్గర చెప్పి వేయాలి.
ఈ జిల్లా అంతా కూడా ఆర్టీసీ బస్సులు ఫ్రీగా తిరగచ్చు, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. తప్పకుండా.
టైం ఎంత?
8:45.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
మనమే గెలుస్తాం.
సర్పంచ్.
ఓకే అమ్మా, thank you.
Hi చెప్పు, హాయ్ చెప్పు, టాటా.
మనం ఇప్పుడు 25 లక్షల మందికి ఉద్యోగం ఇస్తాం.
ఏం లే, మాకు ఏం చెందలే గవర్నమెంట్ తరఫున.
మన ప్రభుత్వం లేదు కదా ఇప్పుడు.
మన ప్రభుత్వం ఇప్పుడు వస్తుంది. మాకు ఎప్పుడే కానీ తెలుగుదేశం ఉన్నా, కాంగ్రెస్ వచ్చినా, ఈ జగన్ వచ్చినా ఏం ఒక్క రవ్వ కూడా వాళ్ళ గురించి మాకు ఒక్క రూపాయి కూడా ఆదాయం లేదు.
ఈసారి మీ పిల్లకాయలకి భవిష్యత్తు
చదువుకుంటున్నాము. ఏ క్లాస్? డిగ్రీ. ఎంప్లాయ్మెంట్
మన వెంకటగిరి ముద్దుబిడ్డ
సో ఖచ్చితంగా సైకిల్.
అత్కూర్తి ప్రదాత.
ఈసారి మన వెంకటగిరి అభ్యర్థి
సైకిల్ గుర్తు ఓటేయాలి. Free bus service. ఏం చదువుతామ్మా పాప? అంగన్వాడియా? బాగుందా అంగన్వాడి ఇక్కడ మీకు?
అమ్మా నమస్తే అమ్మా, తప్పకుండా తెలుగుదేశం పార్టీ
ప్రతి బిడ్డకి 15,000 ఇస్తారమ్మా. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది 15,000 ఇస్తారు.
సరే అమ్మా, సైకిల్ గుర్తు ఓటేసేయండి.
10,000 10,000.
ఈసారి మార్కెటింగ్ యార్డ్ ఏదన్నా అలా పెట్టి చేద్దామమ్మా గవర్నమెంట్ తరపు నుంచి.
మా చేనేత బజార్లు పెట్టబోతున్నాము మనమే. మీ వీవర్స్ కూడా అక్కడికే వెళ్ళి మీ ప్రోడక్ట్ మీరు అక్కడ మీ తయారైంది కూడా మీరు ఆడ అమ్ముకునేదానికి వీలుగా పెద్ద చేనేత బజార్ పెడుతున్నారు అమ్మా.
ఈసారి లోకేష్ బాబు దత్తత తీసుకుంటున్నారు. ఖచ్చితంగా మన చేనేత అభివృద్ధి అవుతుంది, ఏం ఇబ్బంది లేదు.
ఈసారి 5 ఇయర్స్ మనం వచ్చుంటే ఇవన్నీ చేయించుండే వాళ్ళం. మన
అది దానికి మాత్రం ఒప్పుకుంటాను. కానీ అంతకుముందు 2005లో వరదలు వచ్చినప్పుడు పూర్తిగా మునిగిపోయాయి ఇల్లులతో కూడా. అప్పుడు కలెక్టర్ గారు కూడా వచ్చి మీకు రోడ్లు శాంక్షన్ చేస్తాము, కాలువలు శాంక్షన్ చేస్తామన్నారు, చేయలే.
2005లో రాజశేఖర రెడ్డి.
చెప్పారు. నాన్నగారు ఎప్పుడు చేపించారు? 2009లో.
అప్పుడన్నా చేయించాలి కదా మాకు.
అదే అమ్మా, మెయిన్ రోడ్ చేయించారు. ఇప్పుడు ఇది చేపియాలంటే అప్పుడు ఫస్ట్ టైం
మాకు ఈ రోడ్లు కాలువలు కావాలి. కాలువ లేకపోయినా ఇబ్బందులు, ప్రస్తుతానికి రోడ్లు అయితే కావాలి.
అయితే దానికి మీరు సైకిల్ ఓటేయాలి. ఈ 5 సంవత్సరాలు మీకు ఏం జరగలేదు కదా. మా నాన్నగారు 5 సంవత్సరాల నుండి చేయించారు.
చేశారులేండి సార్ అయితే.
సో ఈసారి మళ్ళీ రావాలంటే మళ్ళీ చేపియాలంటే
అది ఈ యొక్క ఇల్లు ఉంది చూసుకొని అయితే వెళ్ళిపోతుంది.
ఈ బస్.
ఏంద్ర బావాలి?
సరే అందరికి చెప్పండి మీరు.
ఈసారి మన లక్ష్మీ ప్రియ గారు గెలవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడమ్మా. మీరు పెద్దవాళ్ళు ఆశీర్వదించారు.
నమస్తే అమ్మా, బాగున్నారమ్మా? మా సైకిల్ గుర్తు కోటేయండి, బాబు గారిని గెలిపియండి. ఏంటమ్మా అసలు?
ఈసారి తప్పకుండా
బాగుంది అంకుల్ ఈ పట్టు. సో ఇదే నా డిజైన్. ఇంకా ఇది పంచనా? ఇది ఏ కౌంట్ అంకుల్? కంచిపట్టు. లేదు అంటే ఇది మందతం ఎంత? 120 by 120.
ఎన్నో నెంబరు?
నెంబర్ 102. 100 రీడు పని. ఇది 100 రీడు మేడం. ఇది అంచు వచ్చి వాటర్
కాటన్ అయితే 120 అని చెప్తారు మేడం. ఇది
ఇది 120, ఇది 100.
100.
అంటే మరి పల్చగా ఉండదు.
పలసగా ఉండదు, ఎక్కువ చిక్కగా వస్తుంది. పలసగా అంటే 84 వేసుకుంటే ఒక పలసగా ఉంటుంది అనమాట. దానికి దీనికి పనికిరాదు.
ఆ చేయి దాన్ని పెట్టండి.
ఇది వేయాలా?
వద్దు వద్దు, కరెంట్ మాత్రం మొత్తం కరెక్టే కరెక్టే.
ఇది దేనికి అంకుల్?
డిజైన్ డిజైన్
డిజైన్ వచ్చేదేం కాదు.
డిజైన్ బట్టలు.
పైకి లేస్తాయి, పైకి లేస్తాయి. అందులో ఆ నాటు డిజైన్ పడింది.
అన్నా, అయ్యో సత్యమన్న రండి, మా కూర్చుంటారు, రండి రండి, మంచినీళ్ళు తాగుతారు రండి. మమ్మల్ని తీసుకోండి మా, తీసుకోండి తీసుకోండి. సత్యమన్న అట్లా మేము చాలా అగసాట్లు పడ్డాం పార్టీ పరంగా. మేమందరం టీడీపీలోనే ఉన్నాం. ఏం చేయాలమ్మా, ఒక పని అడిగితే ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, మీ నాన్నగారు వచ్చినప్పుడు కాదు.
అప్పుడు కాదు మేడం,
మీ నాన్నగారు వచ్చినప్పుడు కూడా ఇంకో విషయం చెప్తాను నేను. మా తమ్ముడు దిల్లు కాలిపోయింది. మీ నాన్నగారు వచ్చి 10,000 ఇచ్చింది. నాన్నగారు వచ్చి 10,000 ఇచ్చారు.
ఏ ఇయర్లో అంకుల్?
మాకు సాయిబాబు నాన్నగారు వచ్చి 10,000 ఇచ్చారు.
ఏ ఇయర్లో అంకుల్?
మాకు సాయిబాబు
టైం ఎంత?
ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది.
8:45.
నాకు ఇక్కడ క్యాంపెయినింగ్ చేస్తూ చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలామంది వైఎస్ఆర్సీపీకి లాస్ట్ టైం ఓట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ధైర్యంగా నాతో చెప్తున్నారు, నేను ఈసారి లాస్ట్ టైం తప్పు చేశామమ్మా వైఎస్ఆర్సీపీకి వేసి, ఈసారి టీడీపీకే వేస్తానని చెప్తున్నారు సైకిల్ గుర్తుకి. నాకు చాలా ఆనందంగా ఉంది, ఒక బూస్ట్ లాగా ఉంది నాకు ఇది. ఇక్కడ ప్రచారం చేసేటప్పుడు నాకు చాలా సమస్యలు చెప్పారు. ఒకటి వచ్చి రా మెటీరియల్ కాస్ట్ పెరిగిపోయింది. ఇది వీవర్స్ కాలనీ. ఇక్కడ రా మెటీరియల్ కాస్ట్ పెరిగిపోయి చాలా మంది వీవర్స్ ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే వాళ్ళ కూలీలు తగ్గిపోయి ఉన్నాయి. సో దానికోసం అని మేము మార్కెటింగ్ ఒక యార్డ్ కానీ లేకపోతే గవర్నమెంట్ తరఫున ఏదన్నా వీవర్స్ మార్కెట్ అలా పెట్టి మార్కెట్ చేయిస్తాము, వీవర్స్ హ్యాండ్లూమ్ మార్కెట్ లాగా. ఇంకా వచ్చి ఇక్కడ రోడ్లన్నీ వేసింది నాన్నగారు కాబట్టి చాలామంది గుర్తించి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను ఇప్పుడు ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వచ్చానని. ఇంకా చాలా అభివృద్ధి చేస్తాము. మా వెంకటగిరి వీవర్స్తోనే గుర్తించబడుతుంది కాబట్టి వీవర్స్కి ఖచ్చితంగా చాలా మేలు అండ్ అభివృద్ధి చేస్తాను. అది నా తరపున అండ్ మా నాన్నగారి తరపున నేను ప్రామిస్ చేస్తాను.